అండి మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది చాలా బాగుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఉదయం పూట 7:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా పార అలానే కండవ ఇవన్నీ పట్టుకొని ఇంకా మా తమ్ముడైతే రీసెంట్గా ఇంకా 6 ఎకరాల పొలం వేస్తున్నానని చెప్పేసి మీకు చెప్పే కదా. అయితే ఒక ఎకరం అయితే ఈరోజు నాటేస్తున్నారంట. అందుకని చెప్పేసి గెనాలు చెక్కడానికి అయితే వెళ్తున్నాను. మా వాడు ఇంకా పాపం ఒక్కడే చెక్కుంటా ఉన్నాడు. ఇంకా పోయి నేను కూడా చేతులు చేస్తే కొంచెం చేతి అడుగు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మా నాన్న వదిలిపెట్టాడు అనమాట. త్వరగా టిఫిన్ దా, టిఫిన్ లేకపోతే ఒక అరగంట మేము భోజనానికి వెళ్తాం. లేకపోతే మా నాన్న వదిలిపెట్టాడు. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా గెనాలు చెక్కి ఈరోజు నాటు. ఇంకా నారేమో పోయలేదు, వేరే చోట కొనుక్కొచ్చన్నమాట. ఆ నారు కట్టలేమో చిమ్మాలి, ఇంకా మడికి ఇలాగా మొత్తం చిమ్మాలన్నమాట. అంటే నా ఏమంటారు, దమ్ము తొక్కినాక చిమ్ముతారు. ఇంక ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా గత 10 రోజులు పెట్టి వర్షాలు తీవ్రంగా అసలు మామూలుగా పడతలేదు. ఇదిగోండి చెరువులు, వాగులు, గుట్టలు మొత్తం నిండిపోతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడంటే అసలుకి ఎంత ఇక్కడే ఎంత దారుణంగా ఉంటే విజయవాడలో మాత్రం పాపం అల్లాడిపోతున్నారండి ప్రజలైతే. అసలు కృష్ణమ్మ నది పొంగి పాపం ఊరంతా 40% మొత్తం ఏరియా అంతా వాటర్తో ప్యాక్ అయిపోయిందని చెప్పేసి, అంటే 40% ఇంకా ఊరంతా మునిగిపోయిందని చెప్పేసి మన యూట్యూబ్లో కానీ వార్తల్లో కానీ వింటూ ఉన్నాను. అసలుకి అనుకుంటే అసలుకి కన్నీ లాగు అంత బాధగా ఉంది. అయినప్పటికీ ఏం చేద్దామండి, ఇంకా వర్షం మాత్రమే తగ్గట్లేదు. రోజు ప్రార్థన చేసుకుంటా ఉన్నాము ఇంకా త్వరగా తగ్గి నీళ్ళు అనేది ఇంకా త్వరగా వెళ్ళిపోయి చాలామంది కరెంట్ లేక మళ్ళీ ఆహారం సరిగ్గా దొరక్క అసలుకి బంధువులను కలవడానికి కూడా సిచ్యువేషన్ లేదంట. అని ఒకరినొకరిని కలుసుకొని వేరే చోట తీసుకోవడానికి కూడా మార్గం లేదంట. అంత ఇబ్బంది పోతున్నారు విజయవాడలో పాపం. వాళ్ళు త్వరగా నయం వాళ్ళు చెప్పేసి త్వరగా ఇంకా నీళ్ళు పోయి త్వరగా రికవర్ అని చెప్పేసి కాంపెన్సేషన్ చెప్పండి, సరేనా? ఇగోండి ఈ మళ్ళు ఉన్నాయి చూసారా, ఇలాగ ఇంకా దమ్ము తొక్కిద్ది, అలా టాటర్ తొక్కుతుంది చూసారా. అలాగా మా తమ్ముడు కనబడుతున్నాడు అల్లడుగా అక్కడున్నాడు ఎల్లో షర్ట్ వేసుకొని. ఇంకా గెనాలు చెక్కుతా ఉన్నాడు. ఇంకా నేను కూడా త్వరగా వెళ్ళి ఇలా చెక్కాలి గెనాలు అంచున, సరేనా? వెళ్దాం పదండి. ఓకేనండి. ఇంకా కొన్ని నారకట్లు ఉంటే అక్కడ గెనం మీద వేసి వస్తున్నాను అనమాట. వచ్చేసరికి ఇంకా చెక్కేసేలా గెనాలు అయిపోయిందని చెప్పాడు. ఇంకా దమ్ము దక్కాలి, ఇంకా దమ్ము దక్కితే ఇంకెమ్మన్నా నాటేయడమే. ఇంకా చేల పని అయిపోయి మా తమ్ముడు కిందకి వెళ్తున్నాడు, ఇంకా టిఫిన్ చేయడానికి వెళ్తున్నా అన్నమాట.
కూరగాయల బండి వచ్చిందమ్మా, కూరగాయల బండి, కూరగాయల బండి వచ్చిందమ్మా, కూరగాయల బండి, కూరగాయల బండి వచ్చిందా, బండి, కూరగాయల బండి వచ్చిందమ్మా, కూరగాయల బండి, కూరగాయల బండి వచ్చిందమ్మా, కూరగాయల బండి వచ్చిందమ్మా, కూరగాయల బండి, కూరగాయల బండి వచ్చిందమ్మా, కూరగాయల బండి, బండి,
టమాటాలు అర కేజీ. ఇటు
కూరగాయల బండి, కూరగాయల బండి వచ్చిందమ్మా, కూరగాయల బండి, కూరగాయల బండి వచ్చిందమ్మా, కూరగాయల బండి, కూరగాయల బండి వచ్చిందమ్మా, కూరగాయల బండి.
బీట్రూట్ అండ్ క్యారెట్ రెండు కలిపి ఒక అర కేజీ.
పచ్చిమిరపకాయలు ఒక
10 రూపాయలు.
క్యారెట్ ఒకటి. మొన్న 250 ఇవ్వాలి. ఇప్పుడు ఎంత అయినాయి?
బీరకాయలు తీసుకోమా?
ఉన్నాయి
ఉండయా? బీరకాయ పచ్చడి చేయి సాయంత్రం.
బీరకాయలు ఉన్నాయి, క్యాబేజీ అని మొన్న తీసుకున్నాను
నీకు సంబంధించి తీసుకున్నావు క్యారెట్ అను బీట్రూట్, కీర దోసకాయ.
అది తీసుకున్నా.
ఇప్పుడు 60, 80, 90, 110 ఇప్పుడు.
110, 200 తీసుకో. 110, 50, 160 రూపాయలు ఇవ్వాలి.
160.
ఇంకా తీసుకున్నా తెస్తా. ఇంకా కరేపాకు మా అమ్మ దా. దారా బుడ్డి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సాయంత్రం పూట ఇంకా 5:30 అవుతుందండి టైం వచ్చేసి. ఇంకా వాతావరణం అయితే ఉదయం అంతా వర్షం పడేసింది. చూడండి వాతావరణం అంతా ఎంత చల్లగా ఉందో. ఇంకా 6, 7 అయినట్టుందండి అసలుకి. సాహస్ అయితే స్కూల్ నుంచి ఇంకా రాలేదు, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట. ఇంకా అటు నుంచి అటు అయితే ఇప్పుడే కదా కూరగాయలు అవి తీసేసుకుంది. బీట్రూట్ క్యారెట్ తిందామని చెప్పేసి ఇంకా అలానే కీర దోసకాయ కూడా తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు సగం, సాయంత్రం సగం తింటాను.
దాంట్లో కొంచెం ఉప్పు కారం పెట్టుకుని తింటే బాగుంటుంది రాజీ.
ఉప్పు కారం ట్రై చేద్దాం.
పైన తొక్కు కూడా తింటావా?
తింటాను, తినకూడదు, తొక్కు తీయకూడదు అంట.
బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఈ పరిస్థితిలో ఇది తింటే చాలా హెల్తీగా ఉంటాను ఇంకా, తెలుసా?
అవును, ఉదయం సాయంత్రం తింటే ఇంకా బాగుండుద్ది.
ఏం కర్రీ చేస్తున్నావు మరి ఇప్పుడు?
పొద్దున్న చేసిన పప్పు ఉంది, పచ్చడి చేసిన బీరకాయ పచ్చడి. సరే,
పప్పులోకి బీరకాయ పచ్చడి బాగుంటుందిలే.
ఇలా పొడుగ్గా కోసి సాల్ట్ అను కారం పెడతా.
ఇంకెందుకులే, వద్దులే, మళ్ళీ సువాసన తిందగా.
ఇంకొద్దా? చూడు పెద్ద మొక్కే పట్టింది. సువాసన. హాయ్ చెప్పు, అటు తిరుగు చెప్పు. సరేనండి, త్వర త్వరగా అయితే ఇంక తినేసి గ్యాస్ కూడా అయిపోయింది. కట్టెల పొయ్యి మీద ఇంక అన్నం కూర వండేసుకోవాలి, బీరకాయ పచ్చడి.
నేను పోయి సాస్ తీసుకొస్తాను.
సరే.
దా, నేను అక్కడ ఆగేవరా రాయి, సాస్ బాబు తీసుకొచ్చా.
తాగొచ్చాడా? అయ్యా బుడక
అరే అమ్మాయి నీకోసం ఇప్పటి నుంచి వెయిటింగ్ చేస్తుంది తెలుసా?
పెట్టానా తినిపించు.
స్కూల్ ఎప్పుడు 4 గంటలకు అయిపోతే ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావాడా?
పెత్తనాలు.
సరే త్వరగా కానీ మరి ఇంకా పొద్దుకుంది.
ఇదిగో
అదిగో మళ్ళీ గ్యాస్ కూడా లేదు, కట్టల మీద కదా, లేట్ అయిద్ది.
చేస్తా.